రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఒక ముఠాగా ఏర్పడి బెదిరింపులకు పాల్పడాలనుకున్న నలుగురు వ్యక్తుల అరెస్ట్, వారి వద్ద తొమ్మిది ఎంఎం పిస్టల్, ఐదు రౌండ్స్ స్వాధీనం. వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ మహేష్ బి గితే. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన తోకల శ్రీకాంత్, దాసరి తిరుపతి, పయ్యలపు గోవర్ధన్, జగిత్యాల జిల్లాకు చెందిన మంజరి సురేందర్ అనే నలుగురు వ్యక్తులు ముఠాగా ఏర్పడి జనశక్తి కార్యకలాపాల పేరుతో బెదిరింపులకు గురి చేయడం, డబ్బు వసూలు చేయడం, భూ వివాదాలలో జోక్యం చేసుకోవడం లాంటి చట్టవిరుద్ధ కార్యకలాపాలలో పాల్గొనడానికి ప్రయత్నిస్తున్నారన్న నమ్మదగిన సమాచారం మేరకు తంగళ్లపల్లి గ్రామ శివారులో వాహనాల తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా కనిపించిన వీరిని అపి తనిఖీ చేయగా వీరి వద్ద ఒకటి తొమ్మిది ఎంఎం పిస్తోల్, ఐదు రౌండ్స్ ఉండగా వాటిని స్వాధీనపర్చుకొని నలుగురు నిందితులను అరెస్ట్ చేసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. ప్రజలను బెదిరించడం, అక్రమ కార్యకలాపాలకు పాల్పడడం వంటి చర్యలను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోమని, చట్టవిరుద్ధ కార్యకలాపాల్లో పాల్గొనే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ హెచ్చరించారు.